మాటంటే తప్పనోడు, మడమ విప్పనోడు, పరకాల.
జాతర అనేది చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భావించబడి ఇప్పుడు కాలం నుంచి ఇది అది ఉంది. దీనికి పవబండ్లు కానీ మామూలుగా ఈ పడడం కానీ చాలా చేసేది. ఈ మధ్య కాలంలో ఏమైందంటే గుడిని ఎండోమెంట్లో వేసి కార్యకర్తలు కష్టపడి ఊరు గ్రామస్తులంతా చేసుకొని గుడిని కూడా పునర్ చేయడం జరిగింది. ఇప్పుడు మా ఎంఎంఆర్ రెడ్డి గారు ఫస్ట్ గెలిచినప్పుడు పవబండిని కట్టి ఎక్కడ ఉంది, ఇప్పుడు మనకి సాగడం జరుగుతుంది. ఈ జాతర అందరికీ శుభం కలగాలి మనసారా ఉంటూ అందరం వచ్చి విజయోత్సవం ఉంటాం. ఈ లొల్లులు కానీ పంచాలు కానీ ఎప్పుడు కట్టుగా ఉంటాం.
ఇక్కడ గ్రామంలో ఉన్న ప్రత్యేకత గుండబొమ్మకు ఇక్కడ గత దాదాపు కాకతీయ రాజుల నుంచి ఈ పుణ్యక్షేత్రం బాగా కోరుకున్న వాళ్ళకు దాదాపు దేవుడి ఇక్కడ బ్రహ్మయ్య అంటే ఈ గుండబ్రహ్మయ్యకు ప్రత్యేకత ఉన్నది. ఇక దాదాపు ఈ గ్రామ ఎవరైతే ముఖ్యులు ఉన్నారో అందరికి ఇక్కడ ఈ గుండెని పురాణ కాలం నుండి పాత గుడి. ఈ గుడికి ఇప్పుడు కొత్త గుడిని రూపుదిద్దుకున్నారు. ఈ గుడిలో దాదాపు విలేజ్ ఎంతో సాయం చేసి దీన్ని ఎండోమెంట్లో పెట్టి ఎండోమెంట్ నుంచి కొంత ఫండ్ తీసుకొచ్చి ఈ గుడిని డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఈ గుండబొమ్మయ్య జాతరకు మా పల్లారుగూడ గ్రామం నుండి నేను సంఘం మాజీ ఎంపీపీ, నా సమక్షంలో ఒక పది మంది రావడం జరిగింది. ఈ జాతర ఈ గ్రామంలో ఈ ప్రజలను ఈ ఉత్సాహం చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ జాతర ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా జరుగుతుంది. మేము ఇదే మొదటిసారి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే మాకు కొమ్మాల జాతర కనిపిస్తుంది. కాకపోతే కాకపోతే గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు ఈ డెవలప్మెంట్ చేస్తుంటారల్లా ప్రజలందరూ ఐకమత్యంగా ఉండి ఈ గుడిని అందరూ ఉండి డెవలప్మెంట్ కూడా జరిగింది. ఈ రోజు మా నాయకుడు పిలుపు రావడం మా బలికి పెట్టడం జరిగింది. ఈ జాతరలో ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ శుభం జరుగుతుంది.